హాయ్, నమస్తే అందరికీ. ఈరోజు మన వీడియోలో పర్ఫెక్ట్గా మిర్చి బజ్జీ టేస్టీగా కరకరలాడుతూ మంచి రుచి అయితే వస్తుందండి. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా చాలా ఈజీగా ఇలా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. బండి మీద చేసే అసలైన మిర్చి బజ్జీ టేస్ట్ ఎలా ఉంటుందో మన ఇంట్లో మనం చక్కగా ఇలా ప్రిపేర్ చేసేసుకుందాము. ఈ ప్రాసెస్ ఏంటనేది మనం చూసేద్దాము. ఇక మనకు మిరపకాయ బజ్జీలు అనేది కావాలి కదండి. ఈ మిరపకాయ బజ్జీలు చక్కగా వాష్ చేసుకొని 1 are 2 times wash చేసుకొని తడి లేకుండా చూసుకోవాలి. ఆ మిరపకాయ మీద తడి అనేది ఉంటే కనుక పిండిలోకి ముంచుతాం కదా, అలాంటప్పుడు అది తేమ ఉండేదానివల్ల పిండి అంటుకోదు. అందుకనేసి తడి లేకుండా ఇలా సన్నగా కట్ చేసేసుకుందాం. ఇలా కట్ చేసి పెట్టుకొని పిండి ఇంకా మనము బాగా జల్లిల్లో వేసుకొని జల్లించుకోవాలి. ఇది మాత్రం మిస్ చేయకండి. పిండి జల్లించడం వల్ల పిండి కలిపేటప్పుడు మనకు ఉంటలు అనేది కట్టదన్నమాట. అందుకనేసి ఒక కప్పు శనగపిండి తీసుకొని 2 టేబుల్ స్పూన్ నేను బియ్యం పిండి అయితే తీసుకున్నాను. అందులో వేసుకొని సరిపడే ఉప్పు, ఇంకా పసుపు పొడి కొద్దిగా ఒక పావు టేబుల్ స్పూన్ అయితే పసుపు పొడి వేసుకున్నాను. మంచి కలర్ అనేది వస్తుంది. ఇంకా వామ్ ఇలా హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకొని మనము బాగా చితక్కొట్టి వేసుకోవాలి. అప్పుడు ఫ్లేవర్ అనేది చక్కగా వస్తుంది. ఇలా వేసేసుకొని కారపొడి హాఫ్ టేబుల్ స్పూను వేసుకున్నాను. చిటికెడు సోడా వేసుకుందాం, వంట సోడా. ఇప్పుడు వీటినన్నిటినీ ఇంగ్రీడియంట్స్ వేసాం కదా, చక్కగా మిక్స్ చేసుకొని తగినన్ని నీళ్ళు పోసుకుంటూ ఇడ్లీ పిండిలాగా ఇలా కలుపుకుందాము. మరీ తిక్కుగా లేకుండా మరీ లూజ్గా లేకుండా ఇలా కలిపేసుకొని మనము ఒకసారి టెస్ట్ చేసుకుందాము. బజ్జీకాయ వేసుకొని ఇలా ముంచి లేపినామంటే అప్పుడు పర్ఫెక్ట్గా సరిపోయింది అనుకోండి. స్టవ్ అంటించుకొని ఒక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడే అంత ఆయిల్ వేసేసుకొని ఇలా చక్కగా పిండిలో ముంచి బజ్జీ మిరపకాయని ఇలా వేసేసుకోవడమే. ఇలా డీప్ ఫ్రై చేసుకుంటే చక్కగా మనకు మిర్చి బజ్జీ అయితే రెడీ అయిపోతుంది. ఇలా మనం ఇంకొక పక్కకి టర్న్ చేసుకుందాము. ఇలా టర్న్ చేసుకొని చక్కగా డీప్ ఫ్రై చేసేసుకొని మనము వేడివేడిగా తినేయాలనిపిస్తే ఒకసారి డీప్ ఫ్రై చేసుకొని తీసేసుకోవచ్చు. లేక కొద్దిసేపు బాగా కరకరలాడుతూ స్పైసీగా ఉండాలంటే సెకండ్ టైము అలా ఫ్రై చేసుకున్నామంటే క్రిస్పీగా కొద్దిసేపు ఉంటుందన్నమాట, బండి మీద దొరికేలాగా. ఇలా వేడివేడిగా మనము నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదండి, అలా టేస్టీగా సూపర్గా ఉంటుందన్నమాట మిర్చి బజ్జీ. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. అచ్చు బండి మీద దొరికే బజ్జీ లాగానే టేస్ట్ పర్ఫెక్ట్గా కరకరలాడుతూ సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇక మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కూడా తెలపండి.